Hi friends, welcome to my channel. అష్టాదశ శక్తి పీఠాల్లో మొదటిది shankari devi shakthi peetam. ఇది శ్రీలంకలోని త్రింకోమలి పట్టణంలో ఉంది. అక్కడ అమ్మవారి కాలి గజ్జలు పడ్డాయి అని చెప్తారు. ఇది శ్రీలంకలోని పశ్చిమ సముద్ర తీరాన ట్రింకోమలి నగరంలో వెలిసింది. ఈ ఆలయంలోని అమ్మవారిని shankari devi అమ్మవారు అని పిలుస్తారు. ఇక్కడి అమ్మవారు దుష్ట శిక్షణ చేసి ధర్మాన్ని కాపాడుతుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ అమ్మవారు రావణాసురుడి కారణంగానే మనం ఇప్పుడు ఆ కథనాన్ని తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అష్టాదశ శక్తిపీఠాల్లో ముందుగా చెప్పుకోవలసింది శక్తి స్వరూపిణి shankari devi. ఇది అమ్మవారి తొడభాగం పడిన ప్రాంతంగా ప్రసిద్ధి. అమ్మవారి కాలి గజ్జెలు పడ్డాయి అని కొన్ని కథనాలు చెప్తూ ఉన్నాయి. అమ్మవారు ఇక్కడ శాంకరీదేవిగా వెలగడానికి కారణము రావణాసురుడు. త్రేతాయుగంలో రావణాసురుడు లోకనాథుడు అయిన పరమేశ్వరునితో పాటుగా అమ్మవారిని కూడా నిత్యం పూజించినట్లుగా పురాణ కథనం. ఒకసారి లంకాధీశుడు అయిన రావణాసురుడు కైలాసం నుంచి పార్వతీదేవిని తన రాజ్యానికి తీసుకుని వెళ్ళి అక్కడే ఉంచేయాలి అని అనుకున్నాడు. కైలాసానికి వెళ్ళి బలవంతంగా పార్వతీదేవిని తీసుకువెళ్లే ప్రయత్నం కూడా చేశాడు. రావణాసురుడి ఈ అకృత్యానికి కోపోద్రిక్తురాలు అయిన పార్వతీదేవి రావణాసురుడిని అస్త్రబంధనం చేసింది. దాంతో బలగర్వం నశించిన రావణాసురుడు తన తప్పును ఒప్పుకుని పార్వతీదేవిని భక్తితో పరిపరి విధాలుగా ప్రార్థించాడు. రావణాసురుడి పశ్చాత్తాపానికి భక్తికి మెచ్చిన పార్వతీదేవి ప్రసన్నమయ్యి వరం కోరుకోమంది. తన రాజ్యంలో కొలువు తీరి తనను తన ప్రజలను రాజ్యాన్ని రక్షిస్తూ ఉండమని వరం కోరుకున్నాడు రావణాసురుడు. అందుకు పార్వతీదేవి, రావణ, నీవు అనేక అన్యాయాలు అకృత్యాలు చేస్తూ ఉన్నావు. వాటి ఫలితంగా నీ రాజ్యం సముద్రంలో మునిగిపోయి కుచించుకుపోతుంది. అయినా కూడా నేను నిన్ను వరం కోరుకోమన్నాను కాబట్టి నువ్వు కోరుకున్నట్లుగానే నేను నీతో వచ్చి నీ రాజ్యంలో ఉంటాను. అయితే ధర్మబద్ధంగా ప్రజలను పరిపాలిస్తూ ఎలాంటి అకృత్యాలు చేయనంత కాలము నేను నీ రాజ్యంలో ఉంటాను. నువ్వు మళ్ళీ యథాప్రకారము నీ అకృత్యాలు మొదలు పెడితే కనుక ఆ మరుక్షణం నేను నీ రాజ్యం వదిలిపెట్టి వెళ్ళిపోతాను. నేను వెళ్ళిన తర్వాత నీకు కష్టాలు ప్రారంభమయ్యి నీ పాలన అంతా కూడా అంతమైపోతుంది అని చెప్పింది. పార్వతీదేవి చెప్పిన మాటకు సరే అని ఒప్పుకున్నాడు రావణాసురుడు. దాంతో పార్వతీదేవి లంకారాజ్యంలో శంకరీదేవిగా కొలువు తీరింది. రావణాసురుడు ప్రతి నిత్యము కూడా శంకరీదేవిని ఆరాధిస్తూ అర్చిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి రావణాసురుడు సీతాదేవిని చెరపట్టి అశోకవనంలో బంధించాడు. అలా బంధించిన మరుసటి రోజే శంకరీదేవి దర్శనానికి వెళ్ళాడు రావణాసురుడు. ఆ సందర్భంలో అమ్మవారు రావణాసురుడితో, రావణ, సీతాదేవిని బంధించి నీవు చాలా పెద్ద తప్పే చేశావు. ఇది అన్యాయము, అక్రమము. నీవు ఆమెను వదిలిపెట్టు, లేదంటే నేను ముందు పెట్టిన షరతు ప్రకారము నీ రాజ్యం వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పింది. అమ్మవారు చెప్పినా కూడా రావణాసురుడు తన యొక్క మూర్ఖత్వాన్ని వీడలేదు. తన మాటలను రావణాసురుడు ఖాతరు చేయకపోవడంతో shankari devi లంకను వదిలిపెట్టి వెళ్ళిపోసాగింది. ఆ సమయంలో మహర్షులు లంకను వదిలిపెట్టి వెళ్ళినా భూలోకాన్ని మాత్రం వదిలిపెట్టి వెళ్ళవద్దు అని ప్రార్థించడంతో ఆ దేవి దక్షిణం నుంచి ఉత్తరానికి సాగిపోయి హిమాలయము, కాశ్మీరము మొదలైన ప్రదేశాలలో ఉండిపోయింది అని కొన్ని కథనాలు చెప్తూ ఉన్నాయి. మహర్షులు ఆ అమ్మవారిని వనశంకరిదేవి అని కూడా పిలిచేవాళ్ళు. ఇక మరొక కథనం ప్రకారము ఆ విధంగా రావణాసురుడు చేసిన అకృత్యానికి కోపగించుకుని దేవి వెళ్ళిపోవడంతో శక్తిపీఠం కాలగర్భంలో కలిసిపోయిందని, అయితే రావణ సంహరణం అనంతరము shankari devi తిరిగి లంకలో మహర్షుల చేత ప్రతిష్ఠించబడింది అని చెప్తూ ఉంటారు. అయితే విభిన్న కథనాలకు విభిన్న చరిత్రలకు నిలయము అయిన శాంకరీదేవి శక్తిపీఠము ప్రస్తుతము శ్రీలంక దేశంలోని తూర్పు ప్రాంతంలోని త్రింకోమలిలో ఉంది. త్రింకోమలి పట్టణానికి సమీపంలో సముద్రంలోని చొచ్చుకొని వచ్చినట్లుగా ఉండే కొండ మీద shankari devi ఆలయం ఉంటుంది. ఈ ప్రాంతాన్ని తిరుకోనేశ్వరము, త్రికోణమలై అని పిలుస్తూ ఉంటారు. త్రికోణమల్లై అన్న ఆ పేరే ఇప్పుడు ట్రింకోమలిగా ప్రసిద్ధి చెందింది. దాన్నే shankari devi ఆలయంగా కూడా పిలుస్తారు. అయితే ప్రస్తుతం ఈ ప్రదేశంలో ఎలాంటి ఆలయము లేకపోయినా shankari devi ఆలయము ఖచ్చితంగా ఉంది అని చెప్పిన చోట ఒక స్తంభం మాత్రం మనం చూడవచ్చు. ఈ అమ్మవారి ఆలయాన్ని 16-17 శతాబ్దం మధ్య కాలంలో పోర్చుగీసు వారు నాశనం చేసినట్లు చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. ఆ కథనాల ప్రకారము పోర్చుగీసు వారు ఈ దీపాన్ని ముట్టడించడం జరిగింది. కొండ శిఖరం పైన ఉన్న ఆలయాన్ని ఓడ నుంచే పిరంగులతో దాడి చేసి పూర్తిగా నాశనం చేశారు. అయితే శాంకరీదేవి విగ్రహాన్ని అమ్మవారి ఆలయం ఉంది అని చెప్పబడే ప్రదేశము పక్కనే ఉన్న త్రికోణేశ్వర స్వామి వారి ఆలయంలో భద్రపరిచారు అని కూడా చెప్తారు. ఆ తర్వాత శతాబ్దాలు తరబడి ఈ ఆలయాన్ని ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. మళ్ళీ 2005లో శ్రీలంక ప్రభుత్వము ఆలయాన్ని పునర్నిర్మాణం చేసింది. అప్పటి నుంచి కూడా శాంకరీదేవి ఆలయము ప్రముఖ సందర్శనీయ క్షేత్రంగానే విరాజిల్లింది. ఆధునికంగా నిర్మాణం చేసిన ఈ ఆలయాన్ని శాంకరీదేవి ఆలయం కంటే కూడా స్థానికులు దీన్ని ఎక్కువగా శివాలయంగానే భావిస్తూ ఉంటారు. త్రింకోమలి అంటే త్రిభుజ ఆకారంలో ఒక కొండ మీద ఉండడం వలన ఆ స్వామిని త్రికోణేశ్వర స్వామిగా కొలుచుకుంటారు. ఆ శివాలయం పక్కనే ఒక చిన్న ఆలయాన్ని కూడా నిర్మించారు. ఆలయంలో కొలువై ఉన్న దేవిని శంకరీదేవిగా కొలుచుకుంటారు. ఇక్కడ అడుగడుగునా కూడా హిందూ బౌద్ధ మతాల సమ్మేళనాలు కనబడుతూనే ఉంటాయి. ఇవి ప్రథమ శక్తిపీఠము శాంకరీదేవి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.